నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో కడప నగరంలో మనం చూసుకుంటే తల్లితో సహా ఇద్దరు పిల్లలు అదృశ్యమయ్యారన్నమాట, కనిపించకుండా పోయారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కడప ఎన్జీవో కాలనీకి చెందిన ఒక మహిళ తన ఇద్దరు చిన్నారులతో కలిసి గత కొంతకాలంగా కనిపించడం లేదు. ఈ విషయం పైన భర్త ఆదివారం చిన్నచౌకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గత నెల 24వ తేదీ నుంచి వీళ్ళు కనిపించడం లేదని చెప్పి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ విషయం పైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆచూకీ తెలిసిన వారు చిన్నచౌకు పోలీస్ స్టేషన్ పోలీసు వారి నెంబర్లకైతే సంప్రదించండి. అలాగే ఆ యొక్క చిన్నారుల ఫోటోలు కూడా మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్నాయన్నమాట. కడప జిల్లా కడప నగరంలోని ఎన్జిఓ కాలనీకి చెందిన ఒక మహిళ మనం చూసుకుంటే ఇద్దరు చిన్నారులతో కలిసి గత నెల జూన్ 24వ తేదీ నుంచి కనిపించకుండా అదృశ్యమైపోయింది. వాళ్ళు ఎక్కడికి వెళ్లారో తెలియడం లేదు. ఎవరైనా సరే కానీ తెలిసి ఉంటే స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్లకు మీరు సంప్రదించి సమాచారం అందించండి. అలాగే ఎవరైనా కడపలో కానీ కడప జిల్లాలో కానీ ఎక్కడైనా సరే కానీ స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న చిన్నారులను చూసి ఉంటే తప్పకుండా సమాచారం ఇవ్వాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.